కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో మండల బీజేపీ అధ్యక్షులు సౌల్ల క్రాంతి ఆధ్వర్యంలో లబ్ధిదారులతో ఎంపీడీఓ కార్యాలయాన్ని ముట్టడించారు. అనంతరం ఎంపీడీఓ బీరయ్యకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, కళ్యాణలక్ష్మిలో తులం బంగారం, విద్యార్థులకు స్కూటీలు, నాలుగు వేల పింఛను పథకాలు వెంటనే అమలు చేయాలన్నారు. లేని పక్షంలో బీఆర్ఎస్కు పట్టిన గతే కాంగ్రెస్ పార్టీకి పడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బాదా నరేష్, మహేందర్, గోపి, మీసా శంకర్, శ్రీనివాసరావు, కోళ్ల కృష్ణ పాల్గొన్నారు.
టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి హామీలను నెరవేర్చడంలో విఫలమైనందున ఆ పార్టీని బొందబెట్టిర్రు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం నరైతున్నా కానీ వాళ్ళు ఇచ్చిన ఏ హామీ కూడా అమలు కావడం లేదు. ఒక ఆసరా పెన్షన్ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు, అది లేదు. కళ్యాణ లక్ష్మిలో భాగంగా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తున్నారు, అది లేదు. అలాగే ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఇరవై ఐదు వందల రూపాయలు ఆ ఆడపిల్లలకి ఇస్తామని చెప్పేసి అన్నారు, అది లేదు. ఎవరైతే ఉపాధి పనిలో భాగంగా వ్యవసాయ భూమి లేని వారికి పన్నెండు వేల రూపాయలు ఒక ఆత్మీయ భరోసా ఇస్తా అని చెప్పేసి అన్నారు. అది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద మండలంలో ఒక కొండాపూర్ విలేజ్ తీసుకొని లబ్ధిదారులు వచ్చి ఒక ప్రభుత్వ అధికారికి మీకు ఇచ్చిన ఫామ్లో ఒక చెత్త బుట్టలు వారేసి ఇలా మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు అంటే కొత్తగా మీరు ఆన్లైన్ చేసుకోరు, ఆన్లైన్ చేసుకుంటే మీకు రేషన్ కార్డులు వస్తాయని చెప్పేసి అంటున్నారు. ఇలా ఏ పథకం తీసుకున్నా కానీ లబ్ధిదారుల నోట్లో మన్ను పోసినట్టే ఉంటున్నారు తప్పితే వీళ్ళు మీరు ఎవ్వరు కూడా ఎలాంటి వాళ్ళకి ప్రజలకు ఉపయోగపడేటువంటి హామీలు చేయడం లేదు.
ఇక్కడున్న లబ్ధిదారులు ఏ విధంగా అనర్హులో చెప్పాలి మీరు, లేదంటే ఇచ్చిన వాళ్ళు ఏ విధంగా అర్హులో అది శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీరు ఈరోజు ప్రభుత్వం కూడా నిన్న అంత పెద్ద ప్రోగ్రాం చేసిర్రు. ఐదు లక్షల ఇండ్లలో మూడు లక్షల ముప్పై వేల రూపాయలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన డబ్బులు ఉన్నాయి. మరి అక్కడ కనీసం భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి ఫోటో కానీ స్థానిక ఎంపీ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఫోటో పెట్టాలని చిత్తశుద్ధి కూడా లేదు. అంటే ఎటుపోతుంది ఈరోజు మీ పాలన? అధికారులు కూడా ఒకే పార్టీ వైపు మీరు మొగ్గు. ఈరోజు మీ ప్రభుత్వం ఉన్నది కావచ్చు, రేపు వచ్చేది మా ప్రభుత్వం. జాగ్రత్త. ఖచ్చితంగా మీరు ఎట్లా పథకాలు ఇంప్లిమెంట్ చేయాలి, ఏ రకమైన పద్ధతిలో చేయాలో ఆ రకంగా చేయండి తప్ప మీరు ఒకే పార్టీ పక్షపాతంగా చేస్తే మాత్రం ఎవరు ఊరుకోరు. ఈరోజు సిలిండర్లు ఐదు వందలు ఇచ్చినామని చెప్తున్నారు. అసలు సిలిండర్ ఉచిత సిలిండర్ విషయం మీరు ముందరకు తీసుకొచ్చారు.